మనకు తెలిసిన వాక్య భాగము ఒకటి ఉంది. 7వ అధ్యాయం మత్తయి సువార్తలో ఇద్దరున్నారు. ఇద్దరు వాళ్ళ ఇళ్లను కట్టుకుంటున్నారు, ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ ఉన్నారు. ఎవరు దేని మీద కడుతున్నారు? బుద్ధిమంతుడు దేవుని వాక్యానుసారంగా ఈ మాటలు విని వాటి చొప్పున చేయువాడు అని రాయబడింది. వాటి చొప్పున చేయువాడు, దాని చొప్పున నడుచుకొనువాడు, దేవుని మాటలు విని చేసేవాడే బుద్ధిమంతుడు, గ్రహించేవాడే బుద్ధిమంతుడు. ఆత్మీయ జీవితం వాళ్ళు మాత్రమే కట్టుకోగలరు కదా. ఫౌండేషన్ వేసుకోవాలి, ఫౌండేషన్ మీద ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. బేస్ లేకపోతే ఖచ్చితంగా పడిపోతుంది, మన ఆత్మీయ జీవితం ఖచ్చితంగా పడిపోతుంది. రెండో వ్యక్తి అది చేస్తున్నాడు. బుద్ధిహీనుడు ఏం చేస్తున్నాడు? ఫౌండేషన్ లేకుండా ఇల్లు కట్టుకుంటూ ఉన్నాడు. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఇల్లు కడుతూ ఉన్నాడు. ఆ వ్యక్తిని ఒకసారి ఆలోచన చేద్దాం. ఇల్లు కట్టుకుంటూ ఉన్నాడు. ఎలా కడుతున్నాడు? ఇటుక మీద ఇటుక పేరుస్తున్నాడు. ఎలా పేరుస్తున్నాడు? కింద ఫౌండేషన్ లేదు. ఏ విధంగా పేర్చగలుగుతున్నాడు? ఏ విధంగా ఇల్లు కట్టుకోగలుగుతున్నాడు ఆ వ్యక్తి? ప్రాక్టికల్గా ఆ వ్యక్తిని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. గోడలు కడుతూ ఉన్నాడు, కింద ఫౌండేషన్ లేదు. ఇటుకలు పేరుస్తున్నాడు, ఫౌండేషన్ లేదు. సిమెంట్ వేస్తున్నాడు, ఫౌండేషన్ లేదు. అంటే ఒక్క ఆలోచన జ్ఞానము లేకుండా ఇల్లును కట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఏం మిస్ అయిపోయాడు? ఫౌండేషన్ మిస్, అంటే జ్ఞానము లేదు. బుద్ధిహీనునిగా ఆ ఇల్లు పడిపోతుందని ఆ వ్యక్తికి తెలుసు. ఆ ఆత్మీయ జీవితము పడిపోతుందని ఖచ్చితంగా తెలుసు. ఇది సరైన మార్గము కాదని ఖచ్చితంగా తెలుసు. అయినప్పటికీ ఏం చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు? నేను కూడా ఇల్లును కట్టుకున్నాను. సేమ్ ఉన్న ఇల్లు రెండు ఒకలా ఉన్నాయి. ఆ రెండు ఇల్లు కూడా బుద్ధిమంతుడు కట్టుకున్న ఇల్లు, బుద్ధిహీనుడు కట్టుకున్న ఇల్లు ఎగ్జాక్ట్గా సేమ్ ఉన్నాయి. అయితే రెండింటికి తేడా ఏంటి? కింద ఫౌండేషన్ లేదు ఒక వ్యక్తికి, ఒక వ్యక్తికి ఫౌండేషన్ ఉంది. తనను తాను సమర్థించుకుంటూ పర్వాలేదులే అని అనుకుంటూ, ఏమి కాదులే, నేను కూడా ఆత్మీయున్నే, నేను కూడా క్రైస్తవున్నే, నేను కూడా పరలోకం వెళ్తాను, నేను కూడా, నేను కూడా అని సమర్థించుకోవడమే మోసం, అబద్ధం కదా. ఆ వ్యక్తి చేస్తుంది అదేగా. ఫౌండేషన్ లేకుండా ఇల్లు కట్టుకుంటే ఏమవుతుంది? పడిపోయింది అది. దాని పాటు మహా గొప్పది అని రాయబడింది. ఆ అవమానం వచ్చినప్పుడు, ఆ నింద వచ్చినప్పుడు ఎంత గొప్పగా ఉంటుంది, ఎంత గొప్పగా అవమానించబడతాం, ఎంత గొప్పగా నిందకు మనం గురవుతాం, ఎంతగా షేమ్ఫుల్గా మనం ఫీల్ అవ్వాల్సి వస్తుంది. మనం మాత్రమే కాదు, దేవుని నామము అవమానపరచబడుతుంది. ఎప్పుడు? ఫౌండేషన్ లేకుండా ఆయన మాట చొప్పున జీవించకపోతే, ఆయన ఆజ్ఞానుసారంగా జీవించకపోతే. దేవుడు ఈ సంవత్సరం మాట్లాడుతున్న మాట, ఫౌండేషన్ మీద మన ఆత్మ జీవితాన్ని కట్టుకునే ప్రయత్నం చేద్దాం. ట్రాన్స్ఫార్మ్ అవుదాము, మన హృదయాలను మార్చుకుందాం, ఆలోచన విధానాన్ని మార్చుకుందాం, ప్రవర్తనను మార్చుకుందాం, పరిస్థితులలో ఆయనకు మహిమకరంగా జీవించే ప్రయత్నం చేద్దాం. మన ఆత్మీయ జీవితం ఈ సంవత్సరం స్థిరంగా నిలబడాలంటే ఆయన మార్గాలు కాకుండా, ఆయన చిత్తము కాకుండా మరొకటి మనకు లేనే లేదు నిలవబడాలి అని అంటే.
ఆయన మాటలు కాకుండా, ఆయన వాగ్దానం కాకుండా, ఆయన చిత్తము కాకుండా క్రైస్తవ జీవితము లేనే లేదు. ఎవరంతకు వారు పరిశీలించి పరీక్షించి ఈ సంవత్సరము తెలుసుకోమని దేవుడు ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. ఆయన మన హృదయాలను మార్చడానికి ఇష్టపడుతున్నాడు. బండ హృదయాలను మార్చడానికి ఇష్టపడుతున్నాడు. మాంసపు ముద్దను ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు కదా. మన హృదయంలో ఆయన ఆజ్ఞలను లిఖించడానికి ఇష్టపడుతున్నాడు. నూతన నిబంధనలోకి మనల్ని నడిపించడానికి, ఆ నిబంధనలో ఉన్న ఆశీర్వాదాలను మనకు అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మరి మనం ఎలా ఉన్నాం? ఒక్కసారి ఈ సంవత్సరం మనల్ని మనము పరిశీలించుకుంటూ పరీక్షించుకుందాం. ఈ సంవత్సరం ట్రాన్స్ఫార్మ్ అవ్వడానికి మనల్ని మనము అప్పగించుకుందాం. మన కుటుంబాలను అప్పగించుకుందాం. అయ్యా, గడిచిన సంవత్సరం నేనేం చేశాను, ఏ తప్పు చేశాను, ఏ పొరపాటు చేశానో నీకు తెలుసు. నీకు తెలియనిదంటూ ఏది లేదు. ఈ సంవత్సరమైనా మనము మారు మనసు పొందడానికి అవకాశము దేవుడు మరొకసారి మనకిచ్చాడు అంటే ఏదో ఆయన ఉద్దేశం ఉంది అనే విషయం గ్రహించాలి. ఇంకా ఎక్కడో మారవలసిన విషయాలు ఉన్నాయి అనే విషయం గ్రహించాలి. ఇంకా ట్రాన్స్ఫార్మ్ అవ్వవలసిన విషయాలు ఉన్నాయి అని గ్రహించాలి. ఫౌండేషన్ లేకుండా కాదు, ఫౌండేషన్ మీద మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుందాం. ఆయన ఆజ్ఞలే ఫౌండేషన్, ఆయన మాటనే ఫౌండేషన్, ఆయన చిత్తమే ఫౌండేషన్. ఆ రాయి మరెవరో కాదు, క్రీస్తే కదా. ఆ బండ ఎవరో కాదు, క్రీస్తు వారే. క్రీస్తు వారు లేకుండా క్రైస్తవ జీవితం లేదు. క్రీస్తు వారు లేకుండా ఆత్మీయ జీవితం లేదు. క్రీస్తు వారు లేకుండా ఆయన మార్గంలో వెళ్ళలేము. తండ్రి వద్దకు ఎవరు చేరలేరు. ఆయనకి ఇష్టంగా జీవిస్తున్నావా లేదా అనేది మాత్రమే ఈ సంవత్సరం నీవు నేను పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. అలాంటి జీవితం దేవుడు మనకు అనుగ్రహించాలని అట్టి కృప దేవుడు మనందరికీ మన కుటుంబాలకి దయచేయునుగాక. ఆమేన్.